Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంకరేజ్ చేసినట్లుంటుంది. అలాగే మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు అనేది నిన్నటి మీద మళ్ళీ తగ్గినాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వరకు ధరలు అనేది తగ్గిపోయినాయి ఒకేసారి సడన్గా. పాపం రైతులకి బాధాకరం విషయం అనే చెప్పుకోవచ్చు. ఎంతవరకు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చిందను 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 200 టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate బాగా క్వాలిటీ బాగుండే కాయలు 400 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు టాప్ ధర 400. చూసారా ఒకేసారి ఎంత ఘోరంగా టమాటా ధర అనేది పడిపోయింది. అలాగే పాపము రైతులకి చాలా బాధాకరమైన విషయమే ఫ్రెండ్స్, ఒక్కసారిగా సడన్గా తగ్గిపోయింది రేట్లు అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.